హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఘోర ప్రమాదంలో ఎమ్మెల్సీ మృతి అంటే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వచ్చిన ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం చెరుకువాడలో శుక్రవారం అంటే ఈ రోజు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఎమ్మెల్సీ షేక్ సబ్జీ మృతి చెందారు. ఉండి మండలం చెరుకువాడ వద్ద రెండు కార్లు ఢీకొన్న ఘటనలో సబ్జీ తీవ్రంగా గాయపడ్డాడు. ఆసుపత్రికి తరలిస్తుండగా ఆయన ప్రాణాలు కోల్పోయారు. అయితే ఏలూరు ఆశా వర్కర్స్ యూనియన్కు మద్దతు ఇచ్చేందుకు వెళ్తుండగా కారు ప్రమాదానికి గురైంది. ఆకివీడు దాటిన తర్వాత రోడ్డు ప్రమాదానికి గురై ఎమ్మెల్సీ షేక్ సబ్జీ చనిపోయారు. ఇకపోతే ఎమ్మెల్సీ షేక్ సబ్జీ డెడ్ బాడీని భీమవరం హాస్పిటల్కి తరలించారు. సమాచారం అందుకున్న జిల్లా కలెక్టర్ ప్రశాంతి, జిల్లా ఎస్పీ రవిప్రకాష్ భీమవరం హాస్పిటల్కు చేరుకున్నారు. ప్రమాదానికి దారితీసిన కారణాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. తూర్పు పశ్చిమ గోదావరి నియోజకవర్గం యూటీఎఫ్ ఎమ్మెల్సీగా షేక్ సబ్జీ గెలుపొందిన విషయం తెలిసిందే.